కస్తూరి మేతి వేద్దాం, కొంచెం కస్తూరి మేతి, కొద్దిగా గరం మసాలా, కొంచెం గరం మసాలా కలిపేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న ఈరోజు మనం ఏం చేద్దాము, కాలీఫ్లవర్తో కుర్మా చేసుకుందాం నాన్న. ఫాస్ట్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. కాలీఫ్లవర్ ఇలా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్, కొంచెం ఉప్పు వేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించిన నాన్న. ఇది కాలీఫ్లవర్ ఉడికించిన. దానికి కావాల్సిన పదార్థాలు: ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు కారం, అర స్పూను సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియా పొడి, గరం మసాలా, కస్తూరి మేతి, ఆనియను, పచ్చిమిర్చి నాన్న, పచ్చిమిర్చి ఒక 3 టమాటాలు, ఇవి పుట్నాలు, కొబ్బరి, గసగసాలు ఒక్కొక్క స్పూన్. ఇది అర స్పూను, స్పూను, ఇది ఒక స్పూన్ అన్న. ఇవేం చేద్దాం, మిక్సీ చేద్దాం. ఈ టమాటా, ఈ పుట్నాలు ఇవన్నీ మిక్సీ చేద్దాం. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ లోపల మీకు ఒక మంచి మాట చెప్తాను. అదేంటంటే, మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవ్వరు నమ్మరు, ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకే ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు. ఇది మంచి మాట నాన్న. నాన్న ఈ కాలీఫ్లవర్ ఏం చేద్దాం, వేడి నీళ్ళు పెట్టి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి ఒక్క 2 నిమిషాలు ఉడికిద్దాం. తర్వాత కర్రీ చేసుకుందాం. ఓకే, గిన్నె పెట్టుకుందాం. కాలీఫ్లవర్ కర్రీకి ఆయిల్ వేసేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసేద్దాం. ఈ ఆనియన్ మగ్గనిద్దాం. కాస్త సాల్ట్ వేస్తే ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది. ఆనియన్ మగ్గిపోయినా కానీ కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా ఒక 3-4 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర ఫ్రై చేసుకుందాం. నాన్న కారము, మిగిలిన సాల్టు, పసుపు ఇవన్నీ వేసేద్దాం. ఓకే, ఇది కలిపేసుకుందాం.
ఇప్పుడు ఈ టమాటా గసాలు, కొబ్బరి, పుట్నాలు మిక్స్ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేద్దాం. ఇది ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది అన్న, చాలా బాగుంటుంది కర్రీ. రైస్కు, చపాతీకి, జొన్న రొట్టెకు, బగారా రైస్ కూడా సూపర్ ఉంటుంది. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేద్దాం నాన్న. ఇదిగో మసాలా అంతా ఆయిల్ పైకి వచ్చింది. మసాలా కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకున్నాం మనం ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు ఏం చేద్దాం, మనం ఉడికించుకున్న కాలీఫ్లవర్ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఈ మసాలా అంతా దీన్ని పట్టేటట్లు ఒక్క నిమిషం కలిపేసుకుందాం. కర్రీ మసాలా వేసి కాలీఫ్లవర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గిపోయింది కదా, మసాలా మొత్తం కాలీఫ్లవర్కు చక్కగా పట్టింది. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాం. మన కర్రీకి సరిపోయేటంత వాటర్ యాడ్ చేసి ఇది ఒక 3 నిమిషాలు ఉడికిద్దాం మనం. ఆయిల్ పైకి వచ్చే వరకు 3 నిమిషాలు ఉడికిద్దాం. ఒక 3 నిమిషాలు ఉడికిద్దాం. ఎక్కువ ఒక్క 5 మినిట్స్ ఇట్లా ఉడికించుకున్నాం మనం. కర్రీ మొత్తము ఇలా ఉడికించుకుంది, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగా కస్తూరి మేతి చేద్దాం మనం. కొంచెం కస్తూరి మేతి, కొద్దిగా గరం మసాలా, కొంచెం గరం మసాలా ఇట్లా కలిపేసుకుందాం.